నా పేరు ప్రదీప్. సిటీలో బోర్ కొట్టి వీడియో చేయాలనే సరదాతో అర్ధరాత్రి మా ఊరిలో అందరూ భయపడే కాలగుట్ట దగ్గరికి వచ్చాను. నా ఫ్రెండ్స్ రవి, కీర్తి కూడా నాతో ఉన్నారు. గుట్ట మధ్యలో ఒక చిన్న లేత ఆకుపచ్చని వెలుగు కనిపించింది. మా తాతయ్య చెప్పేవారు, అది మోసం చేసి చనిపోయిన రుద్రమ ఆత్మదీపం అని. ఆ లైట్ చూసి నా ఫ్రెండ్స్ ఇద్దరూ కంట్రోల్ తప్పారు. కీర్తి వణుకుతూ, ఈ వెలుగు చాలా బాగుంది, నన్ను వెళ్ళనివ్వు, నాకు అక్కడికి వెళ్ళాలని ఉంది. గజ్జెల శబ్దం పెరిగింది. నా హాండ్స్ ఫ్రీలో రవి చివరి మాట, ఆమె నన్ను పిలుస్తోంది, నేను వెళ్తున్నాను. అంతే, రవి మాయమయ్యాడు. కనెక్షన్ కట్ అయింది. నా కళ్ల ముందే నా స్నేహితుడు పోయాడు. పచ్చని వెలుగు ఒక్కసారిగా రక్తంలా ఎరుపుగా మారిపోయింది. మా ముందు నిలబడింది సాక్షాత్తు రుద్రమే. ఆమె నవ్వు, నువ్వు కూడా నన్ను మోసం చేయడానికే వచ్చావు. రవి దొరికాడు, ఇప్పుడు నీ వంతు. ఆ దెయ్యం నుంచి నేను ఎలా తప్పించుకున్నాను? నా స్నేహితుడు రవికి ఏమైంది? ఈ షాకింగ్ నిజం తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడండి. పూర్తి వీడియో కోసం కింద ఉన్న లింక్ని వెంటనే క్లిక్ చేయండి.